రాజకీయం అంటేనే చాలా కష్టమైనటువంటి ప్రొఫెషన్. అందులో మన సమాజంలో, మన కల్చర్లో ఏంటంటే లేడీ అనగానే రాజకీయాలు ఎందుకు అవసరం, ఏంటి అవసరం, ఎంత కష్టమైనండి అని ముందు నుంచి ఒక మనసులో ఆ విధమైనటువంటి ఒక భావన పెట్టుకుంటారు. అయితే నేను మా నాన్నగారు, మా నాన్నమ్మ, తాతయ్య నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి కూడా ఎమ్మెల్యేస్, ఎంపీగా అన్నీ చేశారు. సో ఆ కుటుంబం నుంచి పుట్టి పెరిగితే ఆటోమేటిక్గా చిన్నప్పటి నుంచి ఎలక్షన్స్ చూడడం, పార్టిసిపేట్ చేయడం, మనసులో చిన్నప్పటి నుంచి కోరుకుండేది నాకు కూడా ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలి, చట్టసభల్లో వెళ్ళి మాట్లాడాలి, ప్రభుత్వం కోసం మాట్లాడాలి, ప్రభుత్వం తరపున మాట్లాడాలి, మహిళల తాలూకా రైట్స్, ఫండమెంటల్ రైట్స్ కోసం మాట్లాడాలి, మహిళా విలువలను మరింత పెంచుకోవాలి, పిల్లల చదువులు కానీ, పేదరికంలో ఉండే వాళ్ళని కానీ, కొన్ని కొన్ని అన్టచబిలిటీని వీటన్నిటిని కూడా నిర్మూలించాలి, సామాజిక న్యాయాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి, కోరికలు ఉండేవి. అయితే నాకు కూడా ఆ క్రమంలో మరి నేను కూడా, నాకు పెళ్ళయింది, పిల్లలు, నాకు నాకు నలుగురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. మా హస్బెండ్ కూడా ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్. అయితే మా హస్బెండ్ చాలా చాలా మంచివారు, మహిళా సాధికారతకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినటువంటి మహానుభావుడు ఆయన. అంటే చాలా ఎక్కువ లేడీస్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, లేడీసే కాదు అసలు ఎందుకు వేరు వేరుగా చూస్తారు పురుషులకి మహిళలకి, ఆ దేవుడు అందరికీ మనకు ప్రాణం ఇచ్చాడు, అందరం సరి సమానంగా ఉండాలి. అలాగా వేరు చేసే మనస్తత్వం ఆయనకి చిన్నప్పటి నుంచి లేదు. మరి నాకు పెళ్ళైన నుంచి నేనైతే అది చూడలేదు. అండ్ ఎప్పుడు ఏమనేవాళ్ళంటే, whatever your husband is, whatever your father is, whatever your son is, whatever your daughter is, whatever you have to stand on your feet. అంటే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, నువ్వు అనుకునేటటువంటి సాధించాలి, నీ మనసులో ఉండే కోరిక తీర్చుకోవాలి. నువ్వు రాజకీయ నాయకురాలు అవ్వాలంటే రాజకీయ నాయకురాలు అవ్వాలి, అందుకు విమర్శలు తట్టుకోవాల్సి వస్తుంది, అందుకు చాలా కష్టాలు పడవలసి వస్తుంది. కానీ ఎప్పుడు నెవర్ లీవ్ the, అంటే never rest on your failure. నువ్వు ఎక్కడైనా ఫెయిల్యూర్స్ ఎదురైతే don't rest on your failure.
Me.